హాయ్ అండి, welcome back to my channel. నేను nandini dumpa. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే ఖరగ్‌పూర్లో ఉన్న 2 టెంపుల్స్కి అయితే వెళ్ళామండి. దానిలో ఫస్ట్ది అయితే ఖరగ్‌పూర్లో ఉన్న బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అవేంటో మరి మీరు కూడా చూసేయండి. దానిలో మొదటిది ఈ ఇత్తడి గంట. దీని బరువు 1116 కేజీలు. టోటల్ ఇండియాలోనే అతిపెద్ద ఇత్తడి గంటలలో ఇది 4th ప్లేస్లో ఉంది. ధ్వజస్తంభానికి ముందైతే స్వామివారి నామం, శంకుచక్రాలు,
స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి తులసిమాలలు అంటే బాగా ఇష్టం కదా. ఎన్ని పూలున్నా ఎన్ని పూలమాలలున్నా తులసిమాల వేస్తేనే ఆ స్వామికి చాలా అందంగా ఉంటుంది. ఎంతైనా అలంకార ప్రియుడు కదా. ఈ గుడికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే ఇక్కడ ఉన్న విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలండి. అమ్మవారి చుట్టూ ఎన్ని రకాల తులసి చెట్లు ఉన్నాయో. ఇక్కడ ఉన్న విష్ణుమూర్తిని చూడగానే నాకు అయోధ్యలో ఉన్న బాలరాముడు అయితే గుర్తుకొచ్చారు. ఇంకా గుడిలోకి అయితే ఎంటర్ అవ్వగానే కింద అయితే తాబేలు బొమ్మ ఉంది. వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామివారి ఎదురుగా తాబేలును ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పేయండి. గుడిలో రాగానే ప్రదక్షిణం చేద్దామని మొదలు పెడితే ఎంతమంది దేవతామూర్తులు ఉన్నారో. గర్భగుడి ముందు పైభాగంలో అయితే అష్టలక్ష్ములు కూడా ఉన్నారు. అందరి దేవుళ్ళని అయితే దర్శించుకున్నామంటే. ఏమేం విగ్రహాలు ఇక్కడ ఉన్నాయంటే ఆంజనేయ స్వామి, లలితాదేవి, సరస్వతీదేవి, గాయత్రీదేవి, భద్రాచలం రామయ్య, అన్నవరం సత్యనారాయణ స్వామి, షిరిడి సాయిబాబా, యాదాద్రి నరసింహస్వామి, శ్రీ కాత్యాయని, నటరాజస్వామి, వినాయకుడు, విశ్వకేనుడు అయితే ఉన్నారండి. అయితే గుడికి కరెక్ట్గా బ్యాక్ సైడ్ ఉన్న కొద్ది ప్లేస్లోనే చిన్ని ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, అండ్ శివాలయం ఉంది, అండ్ రాధాకృష్ణుల గుడి, వినాయకుడి గుడి కూడా ఉందండి. గర్భగుడికి బ్యాక్ సైడ్ అనమాట. కరెక్ట్గా కొద్ది ప్లేస్లోనే చిన్న రూమ్ లాగా ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే శివాలయం ఉన్నది. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా ఖరగ్పూర్ కనుక వచ్చినట్లయితే ఈ గుడి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడైతే గోవిందరాజులు స్వామివారు అయితే ఉన్నారు. ఈయన స్వయాన వెంకటేశ్వర స్వామికి అన్నగా అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఈ గుడి ఉన్న ప్లేస్ అయితే ఎక్కువ శాతం తెలుగు వాళ్ళే ఉన్నారు. అందుకని ఈ గుడి మెయింటెనెన్స్ కానీ, పూజ పంతులు గారు కానీ అన్నీ తెలుగు వాళ్ళే చూస్తారన్నమాట.
ఇక్కడ చాలా ఉత్సవాలు కూడా జరుగుతాయండి. మనకి తిరుపతిలో ఎలా అయితే పూజలు ఉత్సవాలు జరుగుతాయో ఇక్కడ కూడా అలానే జరుగుతాయి అన్నమాట.
బాలాజీ టెంపుల్ నుంచి కొద్దిగా దూరంలోనే ఇంకో టెంపుల్ అయితే ఉంది. అదే జగన్నాథ స్వామి టెంపుల్. పూరిలో ఉన్న జగన్నాథ స్వామి గుడి కానీ విగ్రహాలు కానీ సేమ్ ఇక్కడ కూడా అలానే ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికి రాగానే స్టార్టింగ్లో ఒకవైపు హనుమాన్, ఇంకోవైపు కృష్ణుడు అయితే ఉన్నారు. గుడి మాత్రం చాలా పెద్ద ప్లేస్లో ఉంటుందండి. గుడి చుట్టూ మొక్కలు, కొబ్బరి చెట్లు, గోవుల మధ్య గుడి చూడటానికి ఎంత బాగుంటుందో. వీడియోలో కనిపిస్తుంది మెయిన్ గుడి అన్నమాట.
జగన్నాథ స్వామి గుడి కట్టడం కళింగ స్టైల్ అన్నమాట. ఆ గుడి ముందు భాగంలో చిన్న శివాలయము, వినాయకుడి గుడి కూడా ఉన్నది. ఇంకా మా పిల్లలు అయితే ఆటలు మొదలు పెట్టేశారు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండటం వల్ల పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉన్నది.
ఇంటి నుంచి బయటకు వచ్చామంటే చాలు, ఎక్కడ లేని హుషారంతా పిల్లలకు వచ్చేస్తుంది. వాళ్ళని పట్టుకోవాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది.
గర్భగుడికి ముందు భాగం అయితే ఇలా ఉంటుంది. ఇరువైపులా ఇద్దరు అమ్మవార్లు అయితే ఉంటారు. దానిలో ఒకటి అమ్మ మహాలక్ష్మి తల్లి. అమ్మవారు పూరి క్షేత్రంలో కూడా ఫేమస్ గుడి అన్నమాట. అక్కడ అలా ఉంటారు. ఇంకొక అమ్మవారు భీమ్లామాత. ఈ అమ్మవారు అయితే పూరి క్షేత్రంలో ఉన్న శక్తిపీఠము. ఇక్కడైతే దర్శనమిస్తూ ఉన్నారనమాట. ఇంకా గర్భగుడిలో స్వామివారు ఇలా అయితే దర్శనమిస్తారు. మధ్యలో సుభద్రాదేవి, ఒక పక్క బలరాముడు, ఒక పక్క కృష్ణుడితో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. ఈ విగ్రహాలు అయితే చెక్క విగ్రహాలండి. జగన్నాథ స్వామి చెక్క విగ్రహాలలో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. పూరి గురించి మాట్లాడుకుందాం ఇంకొకసారి ఇంకో వీడియోలో. మేము ఎలా ప్లాన్ చేసుకున్నాము, తక్కువ బడ్జెట్లో పూరికి ఎలా వెళ్ళాము, అక్కడ ఏమేమి చూసాము అన్నది ఇంకో వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.